హాయ్ అండి, నమస్తే. Welcome to Sri Paaru vlogs and kitchen. ఈ వీడియోలో నిన్నటి వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నానండి. ఆఫ్టర్నూన్ టు ఈవినింగ్ రొటీన్ అనమాట. ఇంకా లంచ్లోకి అయితే సింపుల్గా ఇలా పులుసు ప్రిపేర్ చేసుకున్నాము. ఇంతకీ ఇది ఏం పులుసో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే రెసిపీలోకి వెళ్ళిపోదాం. ఈ కర్రీ కోసం ముందుగా ఒక రెండు ఉల్లిపాయలు, ఒక టమాటా, నాలుగు పచ్చిమిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే వీడియోలో చూపించినట్లుగా చింతపండు తీసుకుని one and half glass water వేసి ఒక బౌల్లోకి రసం తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి గ్రేవీకి సరిపడా ఆయిల్ వేసుకుని కొద్దిగా కరివేపాకును ఇంకా మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. ఇవి వేగేటప్పుడే ఒక పావు స్పూన్ పసుపు, ఒక స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ మెంతులు వేసి వీటన్నిటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇవి వేగేలోపు ఒక బౌల్ తీసుకుని మూడు ఎగ్స్ని వేసుకుని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, పావు స్పూన్ పసుపు, హాఫ్ స్పూన్ మసాలా కారం వేసి ఇవన్నీ కూడా బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసుకుని మనం మిక్స్ చేసి పెట్టుకున్న ఈ ఎగ్ మిశ్రమాన్ని ఇలా అట్టులా వేసుకుని మూత పెట్టి లోటు మీడియం ఫ్లేమ్లోనే ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఈ అట్టును రెండో వైపుకు టర్న్ చేసుకుని ఇంకొక నిమిషం పాటు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్లేమ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇంక ఇక్కడ ఉల్లిపాయలు అయితే లైట్ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయ్యాయి కదా. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు అలాగే ఒక స్పూన్ మసాలా కారం వేసుకుని ఇవన్నీ కూడా బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు లోటు మీడియం ఫ్లేమ్లోనే మగ్గించుకోవాలి. ఇప్పుడు ఈ టమాటా ముక్కలు చక్కగా మగ్గిపోయాయి కాబట్టి మనం తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసి మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసుకుని ఈ పులుసు మరుగు పట్టేంత వరకు గ్యాస్ను హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈ పులుసు అయితే మరుగు పట్టింది కదా. ఇప్పుడు మనం వేసుకున్న ఆమ్లెట్ను ఇలా పీసెస్ కింద కట్ చేసుకుని ఈ పులుసులోకి అయితే వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత గరిటెతో ఈ ముక్కలన్నీ కూడా పులుసులో మునిగేలాగా అడ్జస్ట్ చేసుకుని మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. పది నిమిషాల తర్వాత మీ టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ ఇంకా కారం అడ్జస్ట్ చేసుకుని ఈ టైంలో మీకు ఇష్టమైతే కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మరలా మూత పెట్టి ఇంకొక పది నిమిషాల పాటు ఉడికించిన తర్వాత ఈ Simple and tasty omelette పులుసు అయితే రెడీ అయిపోయింది. మరి మీరు కూడా ఒక్కసారి నేను చెప్పిన ఈ ప్రాసెస్లో ట్రై చేసి మీకు ఈ రెసిపీ ఎలా వచ్చిందనేది నాకు కమెంట్ చేసి చెప్పండి.
ఇంకా లంచ్ తర్వాత ఈవినింగ్ అయితే మా టెర్రస్ గార్డెన్లోకి వచ్చేసాము. ఈ కనకాంబరం ప్లాంట్ని చూసారు కదా, ఎన్ని ఫ్లవర్స్ ఉన్నాయో. ఇదైతే ఒకే ఒక మొక్క అండి. కాకపోతే ఈ మొక్కను పెద్ద కుండీలో వేయటం వలన ఎక్కువ ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. ఈ పక్కనే ఇంకో ప్లాంట్ ఉంది చూసారు కదా, ఇదైతే చిన్న పాట్లో ఉండటం వలన దీనికి బలం సరిపోక పెద్దగా ఫ్లవర్సే రావట్లేదు. సో ఏ ప్లాంట్ అయినా చక్కగా గ్రో అవ్వాలంటే ముందుగా పాట్ సైజ్ పెద్దగా ఉండాలి. అలాగే దానికి తగినట్టుగా మట్టి బలం కూడా ఉండాలండి. ఈ బాక్స్లో ఉన్న ఫ్లవర్స్ని అయితే టూ డేస్ నుంచి కలెక్ట్ చేస్తున్నాము. ఇవి మాల కట్టడానికి సరిపోయే ఫ్లవర్స్ వచ్చేంత వరకు వీటిపైన టిష్యూతో కవర్ చేసి ఫ్రిడ్జ్లోనే స్టోర్ చేస్తాము. ఇంక ఇప్పుడైతే మీకు ఆల్రెడీ లాస్ట్ వ్లాగ్లో షేర్ చేశాను కదండి, ఊరు నుండి కొన్ని ఎండు రొయ్యలు ఎండు చేపలు తెచ్చుకున్నామని. ఇంక మా మదర్ అయితే వాటిని క్లీన్ చేస్తున్నారు. ఇంతకీ మీలో ఎంతమందికి ఎండు రొయ్యలతో చేసిన రెసిపీస్ ఇష్టమో నాకు కింద కమెంట్ చేసి చెప్పండి. నాకైతే ఎండు రొయ్యలు వేసి చేసిన అన్ని కర్రీస్ కూడా ఇష్టమేనండి. ముఖ్యంగా ఎండు రొయ్యలు గోంగూర అయితే మోస్ట్ ఫేవరెట్ అనమాట. మన ఛానల్లో ఎండు రొయ్యలతో కొన్ని రెసిపీస్ అయితే షేర్ చేశాను. ఇంకా ఎవరైనా చూడకపోతే ఒకసారి చెక్ చేయండి. అలాగే ఇక ముందు మన ఛానల్లో ఈ ఎండు రొయ్యలు ఎండు చేపలతో మంచి మంచి రెసిపీస్ అయితే రాబోతున్నాయి. కాబట్టి ఛానల్ని కంటిన్యూగా అయితే ఫాలో అవ్వండి. మరి ఈ వీడియో నచ్చినట్లయితే like and subscribe. Thank you.